హలో అండి, నమస్తే. నేను మీ Jyothi. Welcome to our channel Ismart Jyothi Telugu channel. మీరు థంబ్నైల్లో చూడగానే ఏవో కొత్త వస్తువులు ఉన్నట్టున్నాయని చూసారు కదా, అది కూడా చాలామంది గెస్ చేస్తుంటారు, అంటే ఇంత వెడల్పుగా ఏముంటాయా అని. ఇదిగోండి, ఓపెన్ చేస్తున్నాను కదండి, కొత్త స్టవ్ అండి. ఆఫ్ కోర్స్ అందరూ కొత్త స్టవ్లే తెచ్చుకుంటారనుకోండి. ఇదిగోండి, గ్లాస్ టాప్ది స్టవ్ తీసుకొచ్చాము. ఎన్నో రోజుల నుంచి అనుకుంటున్నాము, కాకపోతే నాకు పాత స్టవ్ను పక్కన పెట్టడం ఇష్టం లేక కొత్త స్టవ్ తీసుకోలేదన్నమాట. ఇదిగోండి, ఫేబర్ కంపెనీది గ్యాస్ స్టవ్ అండ్ చిమ్నీ రెండు తీసుకున్నాము. ఇదేంటంటే నేను ఆటోమేషన్ తీసుకోలేదండి. ఎందుకు అనంటే ఇదిగోండి, ఈ ఐరన్ ఉన్నాయి కదా, మనం బౌల్స్ పెట్టేటివి, గిన్నెలు పెట్టేటివి, అవి బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. నేను అనుకున్న బడ్జెట్లో ఆటోమేషన్లో అలా ఐరన్వి స్ట్రాంగ్గా లేవు, అందుకోసమే అది తీసుకోలేదు. ఇదిగోండి, పాత స్టవ్ వచ్చేసి 14 ఇయర్స్ అవుతుంది. మా పెద్దబాబు పుట్టినప్పుడు తీసుకొచ్చాము. చాలా అంటే చాలా హెల్ప్ చేసింది. నాకు ఈ స్టవ్ అంటే చాలా ఇష్టము. ఏంటంటే కాస్త పాడైంది, ఇంకా గ్యాస్ కదండి, రిస్క్ ఎందుకు అని మార్చుతున్నాం అనమాట. ఏంటంటే వెనక కొంచెం స్టవ్ పైకి లేపితే గ్యాస్ అప్పుడప్పుడు లీక్ అవుతుంది. అలాగే సిమ్లో పెట్టడానికి కూడా రావట్లేదు. సిమ్లో పెడితే కంప్లీట్గా స్టవ్ ఆగిపోతుంది అనమాట, ఆఫ్ అయిపోతుంది. ఇంకా అలాగే నేను ఒక 7 మంత్స్ నుంచి రన్ చేస్తూనే ఉన్నాను. కాకపోతే ఇంకా రిస్క్ అవుతుందేమో, ఎందుకులే రిస్క్ అని ఇంకా స్టవ్ మార్చేస్తున్నాం. ఇదిగోండి మా కొత్త స్టవ్. నార్మల్గానే అండి, దానికి దీనికి పెద్ద డిఫరెన్స్ ఏమీ లేదు. కాకపోతే ఇది గ్లాస్ టాప్ అంతే. ఇదిగోండి, ఈ పైపులు పెట్టడం అస్సలు మన వల్ల కాదండి. మా వారైతే చాలాసేపు కష్టపడ్డారు. ఆ పైపు స్ట్రాంగ్గా ఉండాలి, పట్టింది అని అంటే లేదు రిస్క్ అవుతుంది, ఇంకా స్ట్రాంగ్గా పెట్టండి అని నేను చెప్తా ఉన్నాను. ఇదిగోండి మా పొయ్యి గొట్టం. అంతే కదండి, తెలుగులో పొయ్యి గొట్టమే అంటారు. అంతే, పొయ్యి గొట్టం అనేది ఫ్రీగా కాస్త మట్టి తెచ్చి మనం కట్టుకుంటాం. చిమ్నీ అనేది వేలకు వేలు పోసి కొనుక్కొచ్చుకుంటాం. అంతే, దానికి దీనికి తేడా. ఇంకా ఏ వస్తువులు తెచ్చినా ఫస్ట్ బొట్టు పెట్టాలి కదా. మా పొయ్యి పొయ్యి గొట్టం ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి ఫ్రెండ్స్, బాగున్నాయా లేదా అనేది. అలాగే మీలో ఎవరైనా మన ఛానల్ను మొదటిసారి చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వ్లాగ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇదిగోండి మా పొయ్యి గొట్టం స్టార్ట్ అయిపోయింది. ఆటోమేషన్ పొయ్యి గొట్టం అనమాట. చిమ్నీ, ఇంగ్లీష్లో చిమ్నీ అంటారు, తెలుగులో నాకు తెలిసినంత వరకు పొయ్యి గొట్టమే అంటారు.
ఇంకా మొదటిగా నేను పాయసం చేస్తున్నాను స్టవ్ ఆన్ చేసి. నేను చెప్పాను కదండి, ఆటోమేషన్ తెచ్చుకోలేదు స్టవ్, అంటే లైటర్ యూజ్ చేసి స్టవ్ ముట్టించేదే తీసుకొచ్చాను. ఎందుకంటే నేను అనుకున్న బడ్జెట్లో ఈ ఐరన్వి ఇదిగోండి ఈ స్టాండ్స్ స్ట్రాంగ్గా లేవన్నమాట. నాకు ఇది నచ్చిందనమాట, ఇవి బాగా స్ట్రాంగ్గా ఉన్నాయి. ఇంకా ఆటోమేషన్ దేనికి, లైటర్తో వెలిగించుకుంటే సరిపోతుంది కదా అని అలా తెచ్చుకున్నాను. నేను ఇన్ని రోజుల నుంచి ఎందుకు తెచ్చుకోలేదంటే మెయిన్ రీజన్, కొంతమంది చెప్తుంటే విన్నాను గ్లాస్ టాప్స్ బ్లాస్ట్ అవుతున్నాయి. అలాగే ఆన్లైన్లో కూడా సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే కొన్ని రివ్యూస్ బ్లాస్ట్లో ఉన్నాయన్నమాట, స్టవ్స్ బ్లాస్ట్ అయ్యాయని. అంటే గ్లాస్ ఉంటుంది కదా, అది నాకు చాలా భయం అండి. ఇప్పటికీ ఈ స్టవ్ పెట్టుకున్నాం కానీ కొంచెం భయంగానే ఉంది గ్లాసు బ్లాస్ట్ అవుతుంది అని అలా అనమాట. అందుకోసమే నేను మార్చలేదు. స్టీల్దే నాకు చాలా కంఫర్టబుల్గా ఉండింది. కాకపోతే ఇన్ని సంవత్సరాలు వాడాను కదా, ఉండని ఇది వాడి చూద్దాము అని. ఇదిగోండి మేము చూడలేదు, ఇది మధ్యలో పెట్టాను కదా ఐరన్ది స్టాండు, అది కూడా ఇచ్చారనమాట. అది అసలు నేను చూడలేదు, కింద బాక్స్లో ఉందంట, మా బాబు చూసి ఇచ్చాడనమాట. పాలు ఒక పక్కన మరుగుతుంటే షుగర్ వేశాను. అలాగే నెయ్యిలో కాస్త డ్రై ఫ్రూట్స్ అండ్ సేమియా కూడా వేయించేసానండి. ఇంకా మళ్ళీ సేమియా వేసి ఉడికాక డ్రై ఫ్రూట్స్ కూడా వేసి పక్కకు పెట్టాను. ఎప్పుడైనా సేమియా పాయసం అనేది గట్టి పడకుండా ఉండాలి అని అంటే స్టవ్ ఆఫ్ చేశాక వేడి చేసిన పాలను కాసిని పోసుకుంటే పాయసం అనేది గట్టి పడకుండా ఉంటుంది. చల్లారినాక కూడా అలాగే ఉంటుందన్నమాట పలచగా. ముందుగా నేను దేవుడికి నైవేద్యం పెడుతున్నాను. ఇది అండి ఇవాల్టి వ్లాగ్. ఎలా అనిపించింది ఏంటి అనేది కామెంట్లో చెప్పండి. మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చేయండి ఫ్రెండ్స్. ఇంకొక మంచి వ్లాగ్తో మేము ముందుంటాను. Thank you.